కొంచెం కొంచెం ముందుకు వెళ్ళండి ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి సరే సరే ఇటుకి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సెకండ్ సాంగ్ లాంచ్ చేసారు అన్న రాత్రి కార్యక్రమం జరిగింది అద్భుతంగా జరిగింది సో ఇవాళ వెంకట్ స్వామి వారు దర్శనం తీసుకుందార్కి బాబు నేను డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు రైటర్ గారు ఎడిటర్ గారు అందరం వాళ్ళ అద్భుతంగా జరిగింది దర్శనం సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాను థ్యాంక్ ఏప్రిల్ పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి రిలీజ్ అవుతుంది సో నేను చిన్న ఈవెంట్ చేసుకున్నా ఇక్కడ దానికంటే పెద్ద ఈవెంటు సోమవారి దర్శనం సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మీ ముందుకు రాబోతున్నాం మీరు అందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురించి తర్వాత వాడతామండి